కౌశికుడు అనే ఒక సన్యాసి ఒకసారి భిక్షకు బయలుదేరాడు. అలసటగా ఉంది అని ఒక చెట్టు కింద ఆగాడు. అదే సమయంలో ఆ చెట్టు మీద ఉన్న ఒక కొంగ అతని మీద రెట్ట వేసింది. కౌశికుడు కోపంతో ఆ కొంగని చూశాడు. గిలగిలా తన్నుకుంటూ ఆ కొంగ కింద పడి మరణించింది. కౌశికుడి కోపం శాంతించింది. తిరిగి భిక్షకు బయలుదేరి ఒక ఇంటి ముందు ఆగి భవతి భిక్షాందేహి అంటూ ఒకసారి కాదు 10 సార్లు అరిచాడు. అయినా ఎవరూ రాలేదు. నాలాంటి తపశ్శాలి భిక్షకు వస్తే ఇంత ఆలస్యం చేస్తారా అని కౌశికుడు కోపం తెచ్చుకున్నాడు. అప్పుడే ఆ ఇంటి ఇల్లాలు భిక్షాపాత్రతో తలుపులు తీసింది. ఆ కౌశికుడు చూసిన చూపుకు ఆమెకు ఏం కాలేదు. ఏంటి అలా చూస్తున్నారు? మీ పిలుపు నేను స్నానం చేస్తున్నప్పుడు వినిపించింది. స్నానం ముగించాక మీకు భిక్ష తెస్తుంటే నా భర్త పిలిచాడు. వారికి సపర్యలు చేసి వచ్చేసరికి ఆలస్యమైంది. మీ కోపానికి ప్రాణం పోవటానికి నేనేమి కొంగను కాదు అని ఆమె అంది. ఆ మాటలు విన్న కౌశికుడు ఆశ్చర్యపోయాడు. సతీధర్మం పాటించే ఇల్లాలు తనకంటే శక్తిమంతురాలని అతనికి అర్థమైంది. తపశ్శక్తి కంటే ధర్మం పాటించే వారి శక్తి వేల రెట్లు గొప్పది.